Hi friends, welcome to my channel. Krishnashtami సందర్భంగా లక్కీని గోపికలా రెడీ చేసి మనీషా కిందికి తీసుకొస్తూ ఉంటుంది. ఇక లక్కీని చూసి అందరూ ఆశ్చర్యపోతారు, అంత బాగుంటుంది లక్కీ. ఇక జయదేవ్ నందన్ అయితే లక్కీని చూసి, వా లక్కీ నువ్వేనా, చాలా అందంగా ఉన్నావు ఈ చీరలో అని అంటూ లక్కీని పొగిడేస్తూ ఉంటాడు. ఇక అరవింద కూడా చూసి, బాగున్నావు లక్కీ, కానీ నీ గోపిక వేషంలో ఏదో తక్కువైంది అని అంటూ ఉంటుంది. ఇక జయదేవ్ నందన్ కూడా చూసి, అవును లక్కీ, ఏదో ఒకటి తక్కువైనట్టు నాకు కూడా అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు. ఇక మిత్ర, వివేక్, దేవయాని అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడికి వచ్చేస్తారు. ఇక అరవింద శామ్ని ఇలా అడుగుతుంటుంది, శామ్ లక్కీ గోపికా వేషంలో ఏదో ఒకటి తక్కువైంది కదా అని అడుగుతుండగా శామ్ ఆలోచిస్తూ లక్కీని చూస్తుండగా మనీషా ఇలా అంటుంటుంది, ఏదో తక్కువైందా, ఏంటది తక్కువైంది అని లక్కీని కింది నుండి మీది వరకు చూస్తూ ఉంటుంది. ఇక దేవయాని కూడా ఏం తక్కువైంది, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి కదా అని అంటూ ఉండగా శామ్ మధ్యలో ఇలా అనేస్తుంది, అవునంటే నిజంగానే ఒక్కటి తక్కువైంది అని అనేస్తుంది. ఇక శామ్ లక్కీ వేసుకున్న గోపికా వేషంలో తక్కువైందేంటి, తనని అందంగా తీర్చిదిద్దగలదా, మళ్ళీ మిత్రకి శామ్ దగ్గరవ్వగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.